ఇంత గొప్ప ధ్యానంలో మనని ఎంతో స్థాయికి తీసుకువెళ్ళి మరి ఉన్నత లోకాలు ఎలా వెళ్ళాలి, ఎలా చెయ్యాలి, ఇక్కడ కర్మలు ఎలా దగ్ధం చేసుకోవాలి, ఉన్నవి ఎలా అనుభవించాలో ఎన్నో పుస్తకాల ద్వారా. మరి మీరు సార్ పుస్తకాలు ఎన్ని చదివారో నాకు తెలియదు, కానీ ధ్యానంలోకి వచ్చిన ప్రతి వాళ్ళు ఫస్ట్ Patriji పుస్తకాలన్నీ చదవాల్సిందే. ఆయన పుస్తకాలు ఎలా ఉంటాయంటే అన్ని పళ్ళు కంటే అరటిపండు తినడం చాలా ఈజీ అండి. ఆ అరటిపండు ఎక్కడి నుంచున్నా తినవచ్చు, చాకు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. అలాగే Patriji ధ్యానం ఎలా ఉంటుంది అంటే అంత ఈజీగా ఉంటుంది. మరి అలాంటి ధ్యానం మనకి రావాలి అంటే ముందు Patriji చెప్పినట్టుగా స్వాధ్యాయం ఖచ్చితంగా చెయ్యాలి. నాటి వశిష్ఠుడి నుంచి నేటి పత్రిగారి వరకు స్వాధ్యాయం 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 అని చెప్తూనే ఉన్నారు. మరి నేను స్వాధ్యాయం చేసి చేసి ఈరోజు చెప్పగలిగే స్థాయికి ఎదగగలిగాను.